హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకుందాము. స్టోరీలోని ఫ్రెండ్స్ అంటే ఇద్దరు మొగాలు ఇద్దరు ఆడలనే కాదు, అబ్బాయి అమ్మాయి కలిసినా కూడా ఫ్రెండ్సే. ఆ విధముగానే ఇద్దరు ఫ్రెండ్స్ గురించి ఇవాళ స్టోరీ అయితే చెప్తాను. ఒక అమ్మాయి అబ్బాయి చిన్నప్పుడు పక్క పక్కనే ఉంటారన్నమాట. అయితే వీళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా పెరుగుతూ ఉంటారు. ఒకే స్కూల్లో కాలేజీలో చదువుతూ ఉండడంతో పేరెంట్స్ వీళ్ళిద్దరినీ పెళ్లి చేస్తే ఒకే దగ్గర మనతోనే ఉంటారు కదా అనుకుంటారు. కానీ వాళ్ళు అంటారు, మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్గానే ఉన్నాము, పెళ్లి చేసుకొని ఒకే దగ్గర ఉండలేము, మేము స్నేహితులుగానే ఉంటాము అని అంటారు. సరే అనేసి ఇద్దరికి వేరే వేరే సంబంధాలు అయితే చేస్తారు. అయితే ఈ అబ్బాయికి వచ్చిన భార్య చాలా మంచిది, ఈ అమ్మాయికి వచ్చిన భర్త చాలా దుర్మార్గుడు, పచ్చి తాగుబోతోడు. అయితే ఆ అమ్మాయి తనని పెళ్లి చేసుకొని ఎన్నో కష్టాల్లోనే ఉంటుంది. కానీ తన స్నేహితుడికైతే ఒక్కసారి కూడా చెప్పదు. ఫ్రెండ్షిప్ డే రోజు తను ఏదో ఒక గిఫ్ట్ కొనాలని తన ఇంటిలో ఉన్న వస్తువుని అమ్మి మరీ తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చేది. అలాగే తన స్నేహితుడు కూడా తనకి గిఫ్ట్ ఇచ్చేవాడు. తన కుటుంబం గురించి అడిగితే తను ఎప్పుడూ చెప్పేది కాదు, సంతోషంగా ఉన్నాననే చెప్పేది. ఎందుకంటే తను బాధలో ఉన్నానంటే తన ఫ్రెండ్ కూడా బాధపడతాడు కదా అని చెప్పేది కాదు. కానీ తన ఫ్రెండ్కి అయితే అనుమానం వస్తుంది. తన భార్యతో అయితే చెప్తారు, ఒకసారి మీరు సైలెంట్గా వెళ్ళి చూడండి, తన గురించి మీకు తెలుస్తుంది కదా అని తన భార్య చెప్పడంతో అలా వెళ్తారు. వెళ్ళేసరికి తను భర్త తనని కొడుతూ ఉంటారు. తను కడుపుతో ఉన్న సంగతి కూడా గమనించుకుంటా అలా కొట్టుతూ బాధ పెడుతూ ఉన్న దృశ్యాన్ని చూసి అక్కడికి వెళతారు. వెంటనే తనని చూసి నువ్వు ఎందుకు వచ్చావు అని అంటారు. స్నేహం అంటే ఒకరికొకరు గిఫ్ట్ ఇచ్చుకొని తీసుకోవడమేనా? నీ గురించి నేను ఎన్నోసార్లు అడిగాను, కానీ నువ్వు ఒక్కసారి కూడా నీ గురించి చెప్పలేదు. నాకు అనుమానం వచ్చి నా భార్యకి చెప్తే ఇలా వెళ్ళమని చెప్పింది, అందుకే వచ్చాను. నువ్వు ఈ దుర్మార్గుడితో ఉండవద్దు, వచ్చే మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అంటారు. తను రాను అనడంతో తను ఒప్పుకోలేదు. బలవంతంగా తను ఇంటికి తీసుకెళ్తారు. తన భార్యకైతే చెప్తారు. తన భార్య, నువ్వు నా చెల్లెలు లాంటి దానివి, నువ్వు మాతోనే కలిసి ఉండు అంటారు. దానికి తను ఎంతో సంతోషించి, ఫ్రెండ్షిప్ అంటే గిఫ్ట్ తీసుకొని ఇవ్వడమే కాదు, ఇలా కష్టాల్లోని ఆదుకోవడం కూడా ఫ్రెండే అని ఎంతో సంతోషిస్తారు.
తన ఫ్రెండ్తో పాటు నువ్వు కూడా మంచిదానివి అనేసి తను ఎంతో సంతోషిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, కష్టకాలంలో ఉన్నప్పుడు చిన్ననాటి నుంచి కలిసి పెరిగిన ఫ్రెండ్కి కష్టం వచ్చిందని తెలుసుకొని తనని కాపాడి తీసుకొచ్చిన వ్యక్తి నిజమైన ఫ్రెండ్షిప్ డే అంటే ఇదే కదా ఫ్రెండ్స్. గిఫ్ట్ తీసుకొని గిఫ్ట్ ఇవ్వడం కాదు, తన కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న వ్యక్తే నిజమైన ఫ్రెండ్స్. చిన్ననాటి నుంచి కలిసి పెరుగుతున్న ఈ ఫ్రెండ్స్ ఎవరూ అనుమానించుకుంటానా పెద్ద అయినా అందరూ చక్కగా ఈ ఫ్రెండ్షిప్ డే అర్థం చేసుకున్నారు. అలా అర్థం చేసుకున్నందుకే అందరూ హ్యాపీగా ఉన్నారు. నిజమైన ఫ్రెండ్స్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్షిప్ డే స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.